ఎందుకంటే మా తండ్రి గారు ఎన్ని సమయాలు చెప్పినా కూడా నేను ఈ లోకం వైపే పరిగెత్తాను కానీ దేవుని వైపు పరిగెత్తి చూడలేదు. దేవుని సేవ చేసి రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత మళ్ళా లోకంలో పడిపోయి లోకంలో బానిసైపోయి మా తల్లి గారిని చాలా బాధ పెట్టాను. కానీ నన్ను నేను తెలుసుకునే సమయానికి మా తండ్రి గారు మా మధ్యలో లేరు. సంవత్సర కాలం అయిపోయింది. కానీ మాకు నిన్న జరిగినట్టే ఉంది. ఇంకా ఆ బాధను ఇంకా మరవలేకపోతున్నాం. కానీ చక్కని కుటుంబాన్ని మాకు ఇచ్చాడు సంఘ విశ్వాసుల ద్వారా. మా నాయన ఒక మాట చెప్పేవాడు, నాయన జీవితాంతం నీకు తోడుగా ఉండాలరా, నేను పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉంటాడు, ఈ లోకం వైపు చూడొద్దు, దేవుని వైపు చూడండి. మీ నలుగురు పిల్లలు ఎక్కడున్నా దేవు దేవుని మర్చిపోవద్దు, దేవుడే మీకు తోడుగా ఉంటాడు, నాయన మేము జీవితాంతం మీకు తోడుగా ఉండమని నానాసార్లు చెప్పాడు. కానీ ఆ దినంలో నేను పూర్తిగా తెలుసుకోలేక లోకం వైపు పడి చాలా మా నాయనను శోధించాను, మా నాయన చాలా కష్టపడ్డాడు. కానీ ఇప్పుడు నన్ను నేను పూర్తిగా తెలుసుకుని సమర్థం దేవుని సమర్పించుకున్నప్పటికీ మా తల్లి కానీ మా తండ్రి కానీ లేరు. కానీ నా సోదరుడు మా తమ్ముడు ఉన్నాడు, మా చెల్లెలు ఉన్నారు. దేవుళ్ళు వాళ్ళు చాలా ముందుకు నాకన్నా ముందు వెళ్ళిపోయినారు. నేను ముందు దేవుని తెలుసుకొని వాళ్ళందరికన్నా వెనుకబడిపోయినాను. కానీ వాళ్ళు మూడు కుటుంబాలు నాకన్నా ముందు ఎలా. ఇంకొకటి మా నాకైతే చక్కని కుటుంబాన్ని ఇచ్చి మా నాయన వివాహం చేశాడు. దైవికంగా మా అత్తగారు ఇక్కడ ఉన్నారు, మా అమ్మగారు ఇక్కడ ఉన్నారు. సంతోషంగా ఎప్పుడు కష్టం వచ్చినా నష్టం వచ్చినా నన్ను దేవుని ప్రేమ బట్టి ఆదరిస్తారు, చూస్తారు, వాళ్ళ బిడ్డ మాదిరిగా నన్ను వాళ్ళు చూసుకుంటారు. కానీ తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళ విలువ అయితే మా తమ్ముడు చెప్పేట్టుగా మాకు తెలియలేదు. ముఖ్యంగా నాకైతే తెలియదు. లోకంలో పరిగెత్తి ఇరవై నాలుగు గంటలు ఫ్రెండ్స్తో అలవాట్లకు బానిసైపోయి ప్రతి ఒక్క రోజు ఊరికి వచ్చానంటే మా నాయన నా కోసం భయపడి మా చిన్నమ్మల ఇంటికో మా చిన్నారి ఇంటికో వెళ్ళిపోయేది. ఎందుకంటే వస్తే ఒక ఊరికి ఉండడు, ఇరవై నాలుగు గంటలు గొడవలు, వేరే విషయాలు వేరే విషయాలని ఎక్కువ వేదన పడింది ఎవరంటే నా గురించి మా నాయన మా అమ్మ. దేవునిలో స్థిరంగా ఉన్నాడు. ఎన్ని కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా నాయన మీరు చివరి వరకు దేవుళ్ళో మీరు ఉండాలా, నడవాలా, అని చెప్పి మాకు ఆయన గొప్ప సాక్ష్యంగా జీవించి మా మధ్యలో లేకుండా దేవునితో కలుసుకున్నాడు. అందరము పోవాల్సిన వాళ్ళమే, కానీ మా నాయనలో లోటు ఈరోజు కూడా ఇంకా కూడా మేము మర్చిపోలేకపోతున్నాము. మా నాయన చదువు రాదు, కానీ దేవుని పాటలు అనేకమైన పాటలు పాడాడు. ఆయన చూస్తూ మేము ఎన్నో పాటలు నేర్చుకున్నాము, ఎన్నో రాగాలను చూసుకున్నాము. ఒక చిన్న చరణము మా నాయన పాడే పాడి ముగించేస్తారు. ఇది చాలా ఓల్డ్ సాంగే, కానీ మా నాయన ఎంతో దీంతో పాడేవాడు. అందుకని ఆ పాట చరణం గుర్తొచ్చింది, అందుకని ఆ పాట మాత్రం పాడి ప్రభునామంలో సెలవు తీసుకుంటాను. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకు నా ప్రాణము దప్పి కొనుచున్నది, నీ కొరకు నా ప్రాణము దప్పి కొనుచున్నది. నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేలును నీవు మరువకుమా, నా యేసు చేసిన మేలును నీవు మరువకుమా. నా ప్రాణమా నా సమస్తమా పనికిరాని నన్ను నీవు పైకి లేపితివి, క్రీస్తునే బండపైన నన్ను నిలిపితివి. పనికిరాని నన్ను నీవు పైకి లేపితివి, క్రీస్తునే బండపైన నన్ను నిలిపితివి. నా అడుగులు స్థిరపరచి బలము నిచ్చితివి, నీదు అడుగు జాడలనే వెంబడింతు ప్రభు, వెంబడింతు ప్రభు. నా ప్రాణమా, నా సమస్తమా, ప్రభుని స్తుతించుమా. నా యేసు చేసిన మేలును నేను మరువకుమా. నా యేసు చేసిన మేలును నీవు మరువకుమా. హల్లెలూయా.